Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇక్కడ చూడండి, నేను లాస్ట్ వీడియోలో నేను స్టిచ్ చేసుకున్న అంబ్రెల్లా కట్ డ్రెస్ అయితే మీతో షేర్ చేశాను కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇది మా పాప కోసం నేను నిన్న స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు కొద్దిగా బెల్ట్ పెండింగ్ ఉంటే అదొక్కటి స్టిచ్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ చూడండి ఎలాస్టిక్ అయితే పెట్టేశాను ఇక్కడ. అండ్ మా పాప డ్రెస్ చూసినప్పటి నుంచి నాకు కూడా అలాగే కావాలి, ఫుల్ ఫ్లేర్గా కావాలి నాకు కూడా అనింది. బట్ ఈ శారీ అయితే అంత క్లాత్ లేదు, సో హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట ఇది. అందుకోసమే ఇంకా దీన్ని ఇలా ఎలాస్టిక్ పెట్టేసి, అలాగే ఇక్కడ చూడండి ప్రిల్స్ పెట్టి నేను ఇక్కడ స్టిచ్ చేశాను ఇది. అండ్ నెక్స్ట్ ఈరోజు వచ్చేసి టాప్ అయితే స్టిచ్ చేయాలి మా పాప కోసం. సో ఈ స్కర్ట్ ఎలా ఉందో నాకు డెఫినెట్గా కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో పూర్తిగా లుక్ అయితే ఎలా ఉంది చూసారా? ఇది వచ్చేసి 3 మీటర్ క్లాత్ అండి. సో 3 మీటర్స్ కన్నా కొద్దిగా ఎక్కువనే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇందులో అయితే నేను పాలిస్టర్ లైనింగే వేశాను. ఇది వచ్చేసి నేను అంబ్రెల్లా కట్ స్టిచ్ చేశాను అనమాట. సో కటింగ్ అయితే దీనికి అంబ్రెల్లా కట్ పెట్టేశాను. పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి ఇది 3 మీటర్స్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి 3 మీటర్స్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది మెయిన్ క్లాత్. 3 మీటర్స్లో కూడా అంబ్రెల్లా కట్టు కుట్టొచ్చండి, బట్ అంత ఫ్లేయర్గా రాదు. అందుకని ఇంకా ఇలా ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసేసాను ఇదైతే. సో ఎలా ఉందో నాకు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో ఏమైనా కానీ మా పాప కోసం నేను ఈ స్కర్ట్ స్టిచ్ చేసినప్పటి నుంచి అండి, ఇది పర్ఫెక్ట్గా కుదిరినప్పటి నుంచి నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన పిల్లల కోసం మనం ఏమైనా చేస్తే అది చాలా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మనం బయట నుంచి డబ్బులు పెట్టి తెచ్చే కన్నా మన చేతులతో మనం క్రియేట్ చేసి మన పిల్లల కోసం అసలు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందంటే అది మాటల్లో అయితే చెప్పలేను. సో ఇంకా నేనైతే మా పాప కోసం వెయిట్ చేస్తున్నాను. తను స్కూల్ పోయింది కదా, ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూసి ఎలా రియాక్ట్ అవుతుందో నేనైతే అస్సలకి చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. సో ఎలా అనిపిస్తుందో తనకు. అండ్ మా పాపకు అస్సలు ఇష్టం లేదండి, కొద్దిగా క్లాత్ టఫ్గా ఉంటే కుచ్చుకున్నట్టుంటే అస్సలు వేసుకోదన్నమాట. సో నేను అలా ఒక 2-3 డ్రెస్సెస్ అయితే చిన్నగా ఉన్నప్పుడే తను కుట్టినాను, వేసింటే అస్సలు వేసుకోలేదు, నాకు కుచ్చుకుంటుంది అది ఇది అని. అందుకనే ఇప్పుడు ఏ లేస్ నేను దీంట్లో యాడ్ చేయలేదు. సో తనకు నచ్చినట్టునే సింపుల్గా అయితే స్టిచ్ చేసేసాను. సో చూసారు కదా, ఇంకా మా పాప వచ్చిన తర్వాత తను వేసుకున్న తర్వాత ఎలా అంటే రియాక్ట్ అవుతుందో నేను మళ్ళీ కామెంట్లో కాదు, నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఓకే అండి. సో ఎంతమంది మీ పిల్లల కోసం మీకు రాకపోయినా ఓన్గా ట్రై చేసి మీ పిల్లల హ్యాపీనెస్ కోసం మీరు క్రియేట్ చేస్తుంటారో నాకు కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా?